కన్న తల్లికి చెల్లికి గెంజిపోయినోడు, కన్న తల్లికి చెల్లికి గిఫ్ట్ రూపంలో ఇచ్చినవి కూడా మళ్ళీ నాకే కావాలని చెప్పి షేర్లు ఈ రోజు గొడవ చేస్తూ కన్న తల్లిని సొంత చెల్లిని కోర్టుల వెంట తిప్పుతున్న వ్యక్తి ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది అధికార ప్రతినిధులు అని చెప్పుకునే కెసినో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే కొంతమంది వ్యక్తులు. యాంకర్ శ్యామలాకి డైరెక్ట్ గా చెప్తున్న పేరు యాంకర్ శ్యామలాకి చెప్తున్నా, చిరంజీవి గారి గురించి చిన్నప్పటి నుంచి టీవీలో చూస్తూ ఆదర్శంగా తీసుకుంటూ మా అమ్మ నాన్న కానీ లేకపోతే మా బంధువులు కానీ ఎవరైనా పెద్ద మనుషులు 10 మందిలో కూర్చున్నప్పుడు రోడ్ల మీద సాయంత్రం అయితే పొలాలు పనులు చేసుకుని వచ్చి కూర్చునే వాళ్ళు పల్లెటూర్లలో ఈ రోజుకి నేను చిన్నప్పటి నుంచి ఎదుగుతా వింటానే ఉన్నా. నాకు 30 సంవత్సరాలు, నేను వింటూనే ఉన్నా. అదే అరే చిరంజీవి ఇలాగ సామాన్య బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి చిరంజీవి బాధ్యతలంతా నెత్తి మీద వేసుకుని పెద్ద కొడుకు కింద చదువుకుంటూనే ఓ పక్క సినిమాల్లో తన తండ్రి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి, అంటే చిరంజీవి గారి తండ్రికి ఆయన ఒక కానిస్టేబుల్, సాధారణ కానిస్టేబుల్ అయినా కానీ ఆయన తండ్రికి పౌరాణికం నాటకాలు వేయడం ఇలాంటి పాత్రలు చేయడం అనేది ఇంట్రెస్ట్ ఉండేదంట. కానీ ఆయన ఆ రంగంలోకి వెళ్ళలేక బాధ్యతల వల్ల ఆయన ఒక కానిస్టేబుల్ కింద మిగిలిపోయారు. ఆయన ఆశయాల సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చిరంజీవి గారు నటన పట్ల ఆయనకు ఉన్న ఆసక్తిని సినీ రంగం వైపు అడుగులేశారు. ఆయన ఎలా సక్సెస్ అయ్యారో, ఎంత కష్టపడి ఒక సినిమా అనే ప్రపంచంలో ఆయనకంటూ సొంత మార్క్ ఎలా వేసుకుని ఒక మెగాస్టార్ ఎలా అయ్యారు అనేది అందరికీ తెలుసు. ఈ రోజుకి వాళ్ళని ఆదర్శంగా తీసుకోమని మా పెద్దలు చెప్తారు. ఎందుకు ఆదర్శంగా తీసుకోమంటారంటే, ఇంట్లో పెద్ద కొడుకు, ఓ పక్కన బరువు బాధ్యతలు, ఓ పక్కన ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళకి పెంచాలి. ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు, తండ్రి ఒక్కడి మీదే భారం పడుతుంది. ఓ పక్కన ఇద్దరు చెల్లెల్ని ఇద్దరు తమ్ముళ్ళని పెంచుకుంటూనే మొత్తం 5గురు వీళ్ళ పిల్లలు ఉన్నారు, కుటుంబ సభ్యులు పెద్దలు ఇద్దరు. వీళ్ళందరి బరువు బాధ్యతలు తీసుకుని ఆయన ఒక చెల్లికి మ్యారేజ్ చేసి ఇల్లు కట్టించి, ఇంకొక చెల్లిని ఎంబీబీఎస్ చదివించి డాక్టర్ని చేసి, ఒక తమ్ముణ్ణి సినీ రంగం వైపు తీసుకొచ్చి ఆయన ప్రయోజకం చేశారు. ఆయనే పవన్ కళ్యాణ్ గారు. ఇంకో తమ్ముడు నాగబాబు గారిని కూడా ఫైనాన్షియల్ గా ఆయన ప్రొడ్యూసర్ అయ్యి ఆరెంజ్ లాంటి సినిమాలు తీసి లాస్ అయిపోయిన టైంలో కూడా చేయూతనిచ్చి ఆదుకున్న వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. చెల్లెలికి పుట్టిన కొడుకులను కానీ, చెల్లెలికి పుట్టిన కూతుర్లు కానీ, లేకపోతే తన కూతురు పెద్ద కూతుర్ని డిజైనర్ చేసి సంథింగ్ చేశారు. పెద్ద కూతుర్ని డిజైనర్ చేస్తూనే ప్రొడ్యూసర్ గా కూడా ఆవిడ రాణిస్తున్నారు సినీ రంగంలో. అంటే వెనకాల బ్యాక్ బోన్ చిరంజీవి గారు. అదేవిధంగా చిన్న కూతురు బాధ్యత కూడా ఆయనే తీసుకుని చిన్న కూతురుని కూడా ఆయనే చూసుకుంటున్నారు. వాళ్ళకు పుట్టిన పిల్లలు ఆడపిల్లలు కూడా చిరంజీవి గారి ఫ్యామిలీలోనే ఆయన ఫ్యామిలీ లాగానే ఆయన పిల్లల లాగానే చూసుకుంటారు. అంటే ఇద్దరు చెల్లెళ్ళకి ఒక చెల్లికి పెళ్లి చేసి ఇల్లు కట్టించి ఇచ్చారు, ఇంకో చెల్లిని ఎంబీబీఎస్ చదివించి డాక్టర్ని చేసి పెళ్లి చేశారు.
అదేవిధంగా కోకాపేటలో 200 కోట్ల విలువ చేసే పొలాన్ని, స్థలమో పొలమో సైట్ ఉంది, 200 కోట్ల రూపాయలు దాదాపు విలువ చేస్తుంది, అది కూడా రాసి ఇచ్చేశారు. రీసెంట్ గా కూడా మనం చూసాం ఆయన ఏం చేశారు, ఆడవాళ్ళ పట్ల కానీ సొంత తల్లులు చెల్లెళ్ళు పట్ల కానీ. ఈ రోజుకి చిరంజీవి గారు తన తల్లి వృద్ధాప్యంలో ఉన్నారు, తల్లిని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారు చిరంజీవి గారు. అది కదా ఆదర్శం, ఎలాంటివి కదా చెప్తారు. మేము బయటికి వెళ్ళినా, రోడ్ల మీదకి వెళ్ళినా, ఎక్కడైనా చెట్టు పుట్ట దగ్గర పెద్దవాళ్ళ దగ్గర కలిసినా, ఏదన్నా బరువు బాధ్యతల గురించి, మానవత్వం గురించి, విలువలు, విశ్వసనీయత, వాల్యూస్ అంటారు కదా విలువలు, ఆ వాల్యూస్ గురించి చెప్తే అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండిరా అని చెప్తారు మా పెద్దలు మాకు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా తల్లిని తరిమేసి, చెల్లిని తరిమేసి, ఇంట్లోంచి గెంటేసి, సొంత తండ్రి మీదే పగ ప్రతీకారాలు పెంచుకుని, సొంత బాబాయిని గొడ్లతో నరికేసి హత్యగా చిత్రీకరించి దోపిడీ దుర్మార్గాలు చేసి 151 సీట్లు ప్రజలు నమ్మించిస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ప్రజలకి తీరని అన్యాయం చేస్తూ రాష్ట్రాన్ని అధాపాతాళానికి తొక్కేసి రాష్ట్రం 20 సంవత్సరాలు వెనకబడేలాగా చేస్తూ ఇలాంటి క్రిమినల్ అసలు నమ్మకండి, అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోకుండా అని చెప్తారు మా పెద్దలు మాకు, మా తల్లి తండ్రి కూడా అదే చెప్తారు. సో ఇక్కడ ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తి చిరంజీవి గారు. ఆదర్శంగా కాదు కదా, అసలు ఊహల్లోనే తీసుకొని గుర్తు చేసుకోకూడని వ్యక్తి, చాలా డేంజర్, చాలా ప్రమాదకరమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోంచి పత్తి గింజలు కొంతమంది వచ్చి యాంకర్ శ్యామల తెల్లారు లేస్తే మెగా ఈవెంట్లోనూ మెగా ఫ్యామిలీలోనూ 10-15 మంది హీరోలు ఉన్నారు. వీళ్ళందరితోటి ఈవెంట్లు అవి ఇవి చెప్తే మీకు ఏదో రూప సంపాదన వస్తుంది, తప్పు అనట్లేదు. కానీ ఇంత దగ్గర నుంచి మీరు చూస్తారు మెగా ఫ్యామిలీ ఎలాంటిదో, మెగాస్టార్ చిరంజీవి గారు ఎలాంటి వారు, ఎంత గుప్తదానాలు చేస్తారో, ఎంతమందికి బ్లడ్ బ్యాంక్, I bank అని చెప్పేసి ప్రాణదాతలు అవుతున్నారు. ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన ఆలోచనల వల్ల ఎంతమంది ప్రాణాలు కాపాడగలుగుతున్నారు ఈ రోజు అనేది అందరికీ తెలిసిన విషయమే. మీరు అంత దగ్గర నుంచి చూసి కూడా కేవలం ఒక ప్యాకేజ్ కోసం వైసీపీలో ఇంత ప్యాకేజ్ వస్తుంది, ఇన్ని బూతులు తిట్టాలని గత 5 సంవత్సరాలు మంత్రులు ఎమ్మెల్యేలకి వేరే పదవి ఏం లేదు, వేరే పాలన పరిపాలన ఏం చేయలేదు, ప్రజలకు మంచి చేయలే. కేవలం మెగా ఫ్యామిలీని చిరంజీవి గారినో పవన్ కళ్యాణ్ గారినో పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత జీవితం గురించో మాట్లాడితేనే వాళ్ళకి డబ్బులు వచ్చేయి, మాట్లాడేవారు, ప్రెస్ మీట్ పెట్టేవారు, డబ్బులు వచ్చేయి, ప్రెస్ మీట్ పెట్టేవారు. మీకు కూడా ఇప్పుడు అధికార ప్రతినిధి అని ఒక కెసినో యాప్లు ప్రమోట్ చేసి, ఒక బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళకి అధికార పదవులు ఇచ్చారు వైసీపీలో. మీరు కూడా కెసినో యాప్లు, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తేనే మీకు పదవులు ఇచ్చారు. అలాంటి మీరు వచ్చి ఈరోజు శుద్ధపూసలాగా నేను పెద్ద శుద్ధపూసని, మా జగనన్న పెద్ద శుద్ధపూస అని శుద్ధపూస కబుర్లు చెప్పొద్దు. రాష్ట్ర ప్రజలందరూ కూడా కళ్ళకు గంతలు కట్టుకుని లేరు, కళ్ళు తెరిచే చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడని. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడిన ఈ రోజే విజయమ్మ గారు ఏం చెప్తున్నారు? డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆవిడ, నా కోడలు కొడుకు వల్ల నేను కోర్టుల చుట్టూ తిరుగుతున్నానని. వృద్ధాప్యంలో కన్న తల్లిని బాధ పెట్టిన కొడుకు ఎలాంటి కొడుకు, అలాంటి కొడుకు పార్టీలో ఉన్న మీరెక్కడ? అరే వృద్ధాప్యంలో ఉన్న తల్లిని చేరదీసి సంటిబిడ్డలాగా పెంచుకుంటూ ఆవిడ్ని యోగక్షేమాలు దగ్గరుండి ఆయన ఇంట్లోనే పెట్టుకుని, అదేవిధంగా సొంత చెల్లెళ్ళు ఇద్దరిని కూడా లైఫ్లో సెటిల్ చేసి వాళ్ళ పిల్లల్ని సెటిల్ చేసి, కూతురుకి కూతురు పుడితే ఆ కూతురు ప్రేమ వివాహం చేసుకున్నా గానీ క్షమించి ఇంటికి తీసుకుని దగ్గరకు తీసుకుని రెండో పెళ్లి చేసి, మళ్ళీ ఆ పెళ్లి చేసిన తర్వాత ఒక పాప పుడితే ఆ మొదటి పాపని రెండో పాపని కూడా ఆయనే పెంచుతూ, అదేవిధంగా కూతురుని కూడా ఇంట్లోనే ఉంచుకుని పెంచుకుంటూ, అదే పెద్ద కూతుర్ని ఒక ప్రొడ్యూసర్ని చేసి ఒక డిజైనర్ని చేసి, ఆ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు అయితే వాళ్ళ యోగక్షేమాలు కూడా చిరంజీవి గారే చూసుకుంటూ, ఒక కొడుకుగా ఐదుగురు పిల్లల సంతానంలో ఒక పెద్ద కొడుకుగా బాధ్యత నిర్వర్తించారు. ఒక అన్నగా ఇద్దరు చెల్లెళ్ళకి బాధ్యత నిర్వర్తించి వాళ్ళని లైఫ్లో సెటిల్ చేశారు. ఒక తండ్రిగా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకు పుట్టిన మనవరాలను కూడా వాళ్ళను కూడా ఆయనే దగ్గర తీసుకుని పెంచి పోషిస్తున్నారు. ఈయన ఎక్కడ ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా కానీ ఆడవాళ్ళని హీనంగా కానీ చూడరు. అలాంటి వ్యక్తిని, అలాంటి మెగా ఫ్యామిలీని ఇలా మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలి anchorsyamala గారు. మీరు బయటికి వెళ్తే స్వేచ్ఛ స్వతంత్రాలు కోల్పోతారు. మీరు ఏదో అన్యాయాలు, దోపిడీ, దుర్మార్గాలు చేశారు అని అంటే వాటికి ప్రజలు క్షమిస్తారు కానీ వాళ్ళ కర్మ అని చెప్పేసి మనకేమైందిలే అనుకుంటారు ఎవరికాలు తప్ప, వాళ్ళ ప్రతి రూపాయి ట్యాక్సుల రూపంలో పే చేసింది అక్రమంగా దోచుకుని జగన్మోహన్ రెడ్డి మీలాంటి వాళ్ళకి పంచుతున్నాడు ఇప్పుడు అనేది వాళ్ళకి తెలీదు, తెలిసినా ఏం చేయలేని స్థితి. కానీ సమాజానికి అదేవిధంగా ఒక మంచి మెసేజ్ ఇస్తూ ఆదర్శప్రాయంగా ఉన్న వ్యక్తుల్ని, సమాజంలో పుట్టి పెరుగుతున్న పిల్లలకి తల్లిదండ్రులు, పిల్లలకి తమ పిల్లలకి అన్న చెల్లెలకి ఇలా ఉండాలిరా ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి అని చెప్పి ఆదర్శంగా తీసుకునే వ్యక్తుల గురించి మీరు అవాకులు చవాకులు పేలితే రాబోయే రోజుల్లో చాలా గడ్డుకాలం, చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు బయటకు వెళ్ళినప్పుడు. సో ఆచి తూచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. anchorsyamala గారు, కెసినో శ్యామల గారు, బెట్టింగ్ శ్యామల గారు, జై హింద్. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో మీరు వెళ్తే రాబోయే రోజుల్లో శ్రీకృష్ణ జన్మస్థలానికి కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ బెట్టింగ్లు ఇవన్నీ ప్రమోట్ చేసి అవినీతి అక్రమాల్లో కూరుకుపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేస్తున్నారని రెచ్చిపోతే, నిన్న కాక మొన్న కిరణ్ రాయల్ మీద ఒక లేడీ వచ్చి లక్ష్మీరెడ్డి అని ఎవరు రెచ్చిపోయి వీడియోలో కనపడిందని పక్క రాష్ట్రాల్లో పోలీసులు గుర్తించి పక్క రాష్ట్రం నుంచి పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈవిడ పెద్ద కిలాడీ లేడీ, బెట్టింగ్ రాణి, హనీ ట్రాప్ చేసి పెద్ద పెద్ద ఆస్తిపరుల్ని సెలబ్రిటీల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకుంటుందని ఇప్పుడు బయటడింది. సేమ్ ఇలాగే మీరు ఇలాగే మాట్లాడితే మీ మీద కూడా పక్క రాష్ట్రాల్లో ఏ వీడియో వైరల్ అయ్యి పక్క రాష్ట్రం పోలీసులు చూస్తే మీరు ఇంకెన్ని ఘోరాలు చేశారు, ఆ రాష్ట్రం పోలీసులు వచ్చి మళ్ళీ మిమ్మల్ని మీలాంటి వాళ్ళు కూడా ఎత్తుకుపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైసీపీ అంటేనే పెట్టింది పేరు అవినీతి అక్రమాలు. సో ఆచితూచి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మీ సేఫ్టీ కోసం మేము చెప్తున్నాం. జనసేనకు కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, చిరంజీవి గారికి కానీ ఒక వెంట్రుక ముక్కకూడదు.
ఆయన వారసుడు కావాలి అనుకున్నదే. ఇద్దరు కూతురు పుట్టారు చిరంజీవి గారికి, తర్వాత రామ్ చరణ్ గారు వారసుడు అయ్యారు. అలాగే రామ్ చరణ్ గారికి ఒక కూతురు పుట్టింది, తర్వాత ఇంకో వారసుడు ఉండాలి కదా. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి వారసుడు పుట్టాడు, అలాగే రామ్ చరణ్ గారికి వారసుడు మగపిల్లడు పుడితే బాగుంటది కదా, ఒక పిల్ల పుట్టింది కదా, ఇంకో పిల్లోడు పుట్టాలి అని అన్నారు. కానీ ఒక పిల్ల పుట్టింది ఖచ్చితంగా ఇంకో పిల్లోడు అయితే ఉంచుతాం, పిల్లలైతే అబార్షన్ చేయించేస్తాం, లేకపోతే పిల్లలు ఆడపిల్లలు వద్దు మాకు అని అనలేదు కదా ఆయన. ఆయన ఇంట్లో మొత్తం ఆడపిల్లలే. రామ్ చరణ్ గారికి పాప పుట్టినా కూడా ఎంతో గారాబంగా, ఎంతో అల్లరి ముద్దుగా, ఆ పేరు కూడా క్లింకారా అని చెప్పేసి ఎంతో రిచ్గా పెట్టారు ఆచితూచి. సో తప్పుడు మాటలు, తప్పుడు వ్యాఖ్యలు చిరంజీవి గారు లాంటి మహావృక్షం మీద మరగొద్దు. కొండను చూసి కుక్క మొరిగితే కొండకు చేట కుక్కకు చేట, ఆ కుక్కకే చేటు. కుక్క నోరే నొప్పాడద్దు, కుక్కనే రాళ్ళిచ్చి కొడతారు. కొండను చూసి కుక్క మొరిగితే మహాశిఖరం చిరంజీవి గారు కానీ మెగా ఫ్యామిలీ కానీ. అలాంటి శిఖరాలను చూసి ఇలాంటి కుక్కలు ఎన్నో ఎన్నెన్నో మొరుగుతాయి. గతంలో చూసాం, వెంట్రుక కూడా ఓడదు మెగా ఫ్యామిలీకి. జై హింద్.